ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అధికారంలోకి రాగానే మెగా డిఎస్సీ, ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు, పింఛన్ 4000కు పెంపు, స్కిల్ సెన్సెస్, అన్నా క్యాంటీన్ల హామీలు అమలు చేసిన cm chandrababu తాజాగా మరో హామీకి రంగం సిద్ధం చేశారు. అదే మహిళలకు 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం. దీపావళి నుంచి ఈ హామీ అమల్లోకి రానుంది. మరి 3 గ్యాస్ సిలిండర్లు ఏపీ సర్కార్ ఎవరికి అందించనుంది? అర్హులెవరు? అనర్హులెవరు? కూటమి అధికారంలోకి రావడానికి ప్రధాన కారణాలు ఒకటి మేనిఫెస్టో. సూపర్ 6 హామీలతో పాటు వైసీపీ అమలు చేస్తున్న పథకాలకు మించి మేనిఫెస్టోను రూపొందించారు. దీంతో జగన్ సర్కార్పై వ్యతిరేకతకు తోడు కూటమి మేనిఫెస్టోలో ఆకర్షించిన పథకాలు ఓట్లను తెచ్చిపెట్టాయి. ఎన్నికల్లో వైసీపీ 11 సీట్లకే పరిమితం అవ్వగా టీడీపీ 135 స్థానాల్లో విజయం సాధించింది. జనసేన పార్టీ 21 స్థానాల్లో గెలిచింది. బీజేపీ 8 స్థానాలను కైవసం చేసుకుంది. అధికారంలోకొచ్చాక ప్రజాపాలనే లక్ష్యంగా AP CM Chandrababu, deputy CM Pawan Kalyan ముందుకు సాగుతున్నారు. ఎన్నికల్లో ప్రజలకిచ్చిన హామీలను అమలు చేస్తున్నారు. దసరాకు మందుబాబులకు కానుక ఇచ్చింది బాబు ప్రభుత్వం. కొత్త పాలసీ, కొత్త మందు, కొత్త రేట్లు దసరా నుంచే ప్రారంభం కానున్నాయి. ఇక దీపావళి పండుగకు మరో హామీ అమలుకు కసరత్తు పూర్తి చేస్తోంది. 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను ఆ రోజు నుంచి అమలు చేయనున్నారు. దీంతో మహిళల్లో ఉచిత గ్యాస్ సిలిండర్ పొందడానికి ఎవరెవరు అర్హులు అన్నదానిపై ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చర్చ జరుగుతోంది. 3 ఉచిత సిలిండర్లు నాడు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను పేదింటి మహిళకు అందిస్తామని తెలిపారు. దీంతో తెల్ల రేషన్ కార్డుదారులకే ఈ పథకం వర్తించనుంది. తెలుపు కార్డు ఉన్న రేషన్ కార్డుదారులు ఆంధ్రప్రదేశ్లో దాదాపు 1.30 లక్షల మంది ఉన్నారు. వీరిలో కొన్ని కుటుంబాలకే పథకాన్ని వర్తింపచేస్తారా లేక అందరికీ 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు సరఫరా చేస్తారా అన్నది ఇప్పుడు చర్చనీయాంశమైంది. తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరూ పేదవారు కాదు అని భావిస్తోంది ఏపీ ప్రభుత్వం. గత వైసీపీ హయాంలో ఏపీలో రేషన్ కార్డుల మంజూరులో గత ప్రభుత్వంలో అవినీతి జరిగినట్టుగా గుర్తించింది. దీంతో తెల్ల రేషన్ కార్డు కలిగిన అనర్హులను ముందుగా గుర్తించి తర్వాత నిజమైన అర్హులకే గ్యాస్ సిలిండర్ల పథకం అమలుకు ప్లాన్ వేస్తోంది. దీనిలో భాగంగానే రేషన్ కార్డుల ఏరివేత కార్యక్రమాన్ని ప్రారంభించింది. రేషన్ కార్డులు తెలుపు రంగు ఏ ప్రాతిపదికన ఇచ్చారన్న దానిపై దర్యాప్తు ప్రారంభమైంది. ఇప్పుడే పక్కాగా ఫిల్టర్ చేస్తే రాబోయే రోజుల్లో మిగతా పథకాల అమలుకు కూడా ఈజీగా ఉంటుందని స్కెచ్ వేసింది. మరోవైపు కేంద్రం అమలు చేస్తున్న ఉజ్వల్ పథకంలోకి దీనిని చేర్చాలని కూడా చూస్తున్నారు. అలా చేయటం వల్ల ప్రభుత్వం మీద ఆర్థిక భారం పూర్తిగా లేకుండా పోతుందని కూడా ఆలోచిస్తున్నారు. మరి ప్రభుత్వం త్వరలో అధికారికంగా ప్రకటించబోయే విధి విధానాలు ఎలా ఉంటాయో చూడాలి.